హాయ్ అండి, welcome to my channel SN videos blogs all. ఇక్కడ సారీలో బ్లౌజ్ మనం లైనింగ్ కట్ చేసుకున్న తర్వాత సారీ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తా. ఈ విధంగా బ్లౌజ్ పీస్ తీసుకోవాలి. మనం స్ట్రైట్గా రివర్స్ అని చూసుకొని మనం 2 ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా బ్లౌజ్ పీస్ని నేను ఈ బ్లౌజ్ పీస్ సారీ నుండి ఎలా కట్ చేసుకోవాలో అని కూడా నేను వీడియో పెట్టిన చూడండి, నా ఛానల్లో ఉంటుంది. ఇలా స్ట్రైట్గా క్రాస్గా లేకుండా వస్తుంది. నేను నా వీడియో చూసి బ్లౌజ్ కట్ చేయండి చీరల నుంచి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మనం 2 ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ చిన్న ముడత ముడత లాగా వచ్చింది కదా, అది హ్యాండ్స్లో కటింగ్లో మనకి వెళ్ళిపోతుంది ఆ పార్ట్ అనేది. ఇక్కడ హ్యాండ్స్ వేస్తున్నా నేను. ఇక్కడ చూడండి, హ్యాండ్స్కి మనం కింద హాఫ్ ఇంచు పైన కూడా మనకి సంక దగ్గర జాయింట్లు పడతాయి కదా, అందుకని మనం ఒక 1 ఇంచ్ అంతా పైకి కట్ చేసుకోవాలి. ఇలా ఇలా పైకి కట్ చేసుకోవడం వల్ల అక్కడ మిగిలిన క్లాత్ మనకి ఇలా సంక దగ్గర జాయింట్ చేయడానికి యూజ్ అవుతుంది. మనకి బ్లౌజ్ పీస్ ఎక్కువ ఉంటే కూడా మనం ఇంకొంచెం పైకి కట్ చేసుకోవచ్చు. ఇది మనకు స్ట్రైటా రివర్స్ అని ఇలా మనం మార్కింగ్ చేసుకోవాలి, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, మిగిలిన బ్లౌజ్లో మనం బ్యాక్ ఫ్రంట్ క్రాస్ పట్టీలు అనేటివి తీసుకోవాలి. ఈ విధంగా స్ట్రైట్గా వేసుకొని, సన్నగా ఉంటుంది కదా క్లాత్ జారిపోతూ ఉంటుంది. ఇలా మనం స్ట్రైట్గా వేసుకొని బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ దీనిపైన వేసుకోవాలి. ఫస్ట్ మనం స్ట్రైట్ రివర్స్ అనేది చూసుకోవాలి. Main front part different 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 వస్తుంది కదా, అందుకోసమని ఒకటి రివర్స్ ఒకటి స్ట్రైట్గా అట్లా వస్తుంది బ్యాక్ ఫ్రంట్ పార్ట్. నాకు చాలా మిస్టేక్ జరిగినాయి అట్లనే. ఆ విధంగా రాకుండా మనం ఇలా వేసుకోవాలి. మనకు 2 పీసెస్ కూడా సేమ్ ఇలా కొంచెం క్రాస్ ఉంది కింద ఇట్లా కట్ చేసుకోవాలి. ఇట్లా మనం పైన చేతి పెట్టుకుంటూ మనం కట్ చేసుకోవాలి, లేకుంటే క్లాత్ జరిగి మనకి క్రాస్లు వస్తాయి చాలా. కొంచెం హాఫ్ ఇంచ్ అంతా వదిలిపెట్టుకొని మనం ప్రతిదానికి కట్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసిన తర్వాత మళ్ళీ మనం ఎక్స్ట్రా వచ్చిన దాన్ని కూడా కట్ చేసుకోవాలి. అదేవిధంగా క్రాస్ పట్టి కూడా వేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ కూడా క్రాస్గా వేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనకు కదులుతుంది క్లాత్, మనం ఎంత స్ట్రైట్గా కట్ చేసినా పైన బ్యాక్ పైన ఫ్రంట్ పైన ఏదైనా స్కేల్ కానీ లేక ఏదైనా కొంచెం వెయిట్ లాంటిది పెట్టేసి ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి, కదలకుండా ఉంటుంది. ఇక్కడ చూపించినట్టు ఈ కటింగ్ వీడియో కూడా నా ఛానల్లో ఉంటుంది, చూడండి. ఇక్కడ బ్యాక్ పార్ట్ చూసారు కదా, ఇక్కడ లాస్ట్ కుట్ల దగ్గర మెయిన్ డాట్ దగ్గర హాఫ్ ఇంచ్ పైకి కట్ చేసిన నేను. ఈ వీడియో కూడా నా ఛానల్లో పెడతా, కటింగ్ వీడియో చూడండి. ఇలా మనం కట్ చేస్తుంటే క్లాత్ ఎలా మూవ్ అవుతుంది. ఇలా మనం లైనింగ్ పైన ఇలా చేతి పెట్టు మనం ఎక్కడ కట్ చేస్తే అక్కడ చేతి పెట్టుకుంటూ ఇలా కట్ చేయాలి అని అన్నిటికీ కాదండి, కొన్నిటికి silk cloth, daily wear saris అలాంటి వాటికైతే మనం చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇది బ్యాక్ ఫ్రంట్ ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా మనం వేసుకోవాలి మెయిన్ మెయిన్. ఇక్కడ క్రాస్ పట్టి కూడా నేను ఈ విధంగా వేసుకున్నా. ఇక్కడ చూడండి, మనకి మెయిన్ కదా క్రాస్ పట్టి, బ్యాక్ ఫ్రంట్. అదేవిధంగా ఇక్కడ తిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా క్రాస్ పట్టి పైన కూడా మీరు చేతి పెట్టుకుంటూ కట్ చేయాలి. క్రాస్ క్రాస్ కట్ అయిందనుకో మళ్ళీ క్లాత్ వేస్ట్ అవుతుంది, మళ్ళీ జాయింట్స్ అతికించడం అనే ప్రాబ్లమ్స్ వస్తాయి. క్లాత్ ఉన్నప్పుడు మనం ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. మనకి ఫోల్డింగ్స్ ఉంటే కూడా ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు అయిపోయిందండి, ఇంతే. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక్కడ చూపించినట్టు. Please subscribe my channel. Thank you for watching.